ఓం శ్రీరామచంద్ర పరబ్రహ్మణే నమః. ఓం నమో వశిష్ఠ విశ్వామిత్ర వ్యాస వాల్మీకి శుకాదిభ్యః. ఓం శుక్లాం భరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. ఓం నమో బ్రహ్మాదిభ్యో బ్రహ్మ విద్యా సంప్రదాయ కర్తృభ్యో వంశ ఋషిభ్యో మహద్భ్యో నమో గురుభ్యః. ఓం శ్రీరామో రామభద్రశ్చ రామచంద్రశ్చ శాశ్వతః రాజీవలోచన శ్రీమాన్ రాజేంద్రో రఘుపుంగవః. శ్రీ యోగ వాశిష్ఠము ఉపశమ ప్రకరణము. అయితే వశిష్ఠులు ఈ విధంగా చెప్తూ ఉన్నారు. ఏమని? ఓ రామచంద్ర, అవిద్యా ప్రభావము చేత ఏ అజ్ఞానము చేతైతే ఈ జగత్తులన్నీ కూడా బ్రహ్మము నుండి ఏ ఉద్భవించి అవివేకము చేత స్థితి పొంది మరలా కూడా వివేకము జనించినప్పుడు ఇవన్నీ నశించిపోతూ ఉన్నవి. అంటే ఏ విధంగా అంటే అసలుకి ఇవి ఉత్పన్నము కానే లేదు. ఉత్పన్నము కానివి ఎలా నశిస్తాయి అంటే ఇక్కడ ఏ బ్రహ్మము నుండి కూడా జగత్తు ఉద్భవించడం లేదు, స్థితిని పొందడం లేదు, నాశము కావడం లేదు అని చెబుతూ, అంటే బ్రహ్మము అనేటువంటి సముద్రమునందు ఉన్నటువంటి జగత్ సమూహము అనే తరంగజాలాన్ని ఎవరైనా సరే ఇన్ని తరంగాలు వస్తున్నాయని ఎవరైనా లెక్కింపగలుగుతారా? అలాగే బ్రహ్మమునందు ఉత్పన్నమైనటువంటి జగత్తులను కూడా లెక్కించలేరు. అంతేకాదు, సూర్యకిరణాల యందు త్రసరేణువుల యొక్క లెక్కించడం ఎవరికైనా సరిపోతుందా? ఎవరికైనా తరమవుతుందా? కాదు కదా. అలాగే ఓ రామ, అసమ్యక్ దర్శనమే ఈ జగస్థితికి హేతువు. అంటే సమగ్రమైనటువంటి జ్ఞానము లేని కారణము చేతనే ఈ జగత్తు అనేటువంటిది ఉత్పన్నమవుతుంది అనే దానికి కారణం ఏంటి అంటే అజ్ఞానమే. సమ్యక్ దర్శనమే దానికి దాని యొక్క వినాశనము. అజ్ఞానము చేత ఏది ఉత్పన్నమైందో అది సమగ్రమైనటువంటి జ్ఞానము చేత దాని యొక్క వినాశనానికి కారణము అని నీవు తెలియు. ఎలాగంటే అసమ్యక్ దర్శనము చేతనే ఈ జగత్తు యొక్క స్థితికి కారణం. అదే సమ్యక్ జ్ఞానము వలన దాని యొక్క వినాశనం అనేటువంటిది దాని యొక్క వినాశనానికి కారణము అని నీవు తెలియాలి. అయం హి పరదుష్పారో ఘోరః సంసార సాగరః వినాయుక్తి ప్రయత్నాభ్యామస్మాద్రామా నతీర్యతే. ఓ రామ, మిగులా దుష్కరమును భయంకరమును అయినటువంటి ఈ సంసార సముద్రము యుక్తి ప్రయత్నము మొదలైన వాటి చేత అవి కనుక లేకపోతే దాటడానికి శక్యము కాదు కదా.
ఎలాగంటే రామ, అత్యంత దుస్తరమే ఏంటది? ఈ ఘోరమైనటువంటి సంసార సాగరం. ఈ దుస్తరమైనటువంటి సంసార సాగరాన్ని దాటడానికి యుక్తి అంటే జ్ఞానం అనేది ఉండాలి. ఆ జ్ఞానము కలిగినప్పుడు తనదైనటువంటి ప్రయత్నము చేయాలి. ఆ ప్రయత్నము జ్ఞానము రెండూ లేవనుకో, మరి మన చేత దానిని ఎప్పటికీ కూడా ఆ సంసార సాగరాన్ని, ఆ సముద్రాన్ని మనం దాటలేం అని చెబుతూ, అంటే ఈ సంసార సముద్రము మోహము అనేటువంటి జలము చేత నిండిపోయి ఉన్నది కాబట్టి భయంకరమైనటువంటి సుడులు కూడా ఉన్నవి, విశాలమైనటువంటి తరంగాలు కలిగింది. అంతేకాదు పుణ్యము అనేటువంటి చలించేటువంటి నురగ కూడా ఉన్నది, నరకము అని జ్వలించేటువంటి బడబాగ్నితో కూడా కూడుకొని ఉన్నది, కోరికలు అనే చంచలమైన తరంగాలు కలిగి ఉన్నదే అయినా మనస్సు అనేటువంటి నీటి ఏనుగు కూడా ఉన్నది. దాని ద్వారా జీవితము అనేటువంటి నదులు కలుస్తూ ఉంటాయి ఆ సముద్రంలో. ఆ కలిసేటప్పుడు భోగాలు అనేటువంటి రత్నాలకు పేటికే అయినా రోగాలు అనే క్రూర సర్పాల చేత నిండిపోయి గుర్గురమనేటువంటి శబ్దాన్ని చేసేటువంటి ఇంద్రియాలు అనబడే మొసళ్ళు కూడా కలిగి ఉన్నది ఈ సంసార సముద్రంలో అని చెబుతూ, కాబట్టి రామ దీనిని చూడు. ఏంటంటే ఇందులో పర్వత శిఖరాలు లాగానే ధీరులైనటువంటి పురుషులను సైతం కూడా ఆకర్షించేటువంటి ఉత్తమమైన చపలమైన మనోహరమైనటువంటి స్త్రీ రూపంలో ఉన్నటువంటి తరంగాలు ఉన్నవి. అవన్నీ కూడా పెదవులను పద్మరాగమణులు కలిగినవి కానీ నేత్రములను నీలకమలముల చేత నిండిపోయి ఉండి దంతములు అనేటువంటి ఫలాల చేత పుష్పాల చేత ఆకీర్ణములైనటువంటి చిరునగవు అనేటువంటి నురుగు చేత ప్రకాశిస్తూ ఉన్నది. అంతేకాదు కేశములు అనేటువంటి ఇంద్రనీలమణుల చేత నిండిపోయి ఉన్నది. కనుబొమ్మల యొక్క విలాసము అనే తరంగాల యొక్క పంక్తులు లాగానే కలిగి నితంబములు అనేటువంటి స్వచ్ఛమైన ఇసుక తిన్నెలు కూడా ఉన్నవి. కంఠము అనేటువంటి శంఖాల చేత అలంకరింపబడి ఉన్నది. లలాటము అనేటువంటి మణులు కూడా ఉన్నవి. విలాసము అనే మొసళ్లతో కూడుకొని క్రేగంటి చూపులు అనే చాపల్యము కలిగి దేహకాంతి అనే బంగారు వన్నె కలిగిన ఇసుక కలిగి ఉన్నటువంటి అలరుచూ ఉన్నవి అని తెలియజేస్తూ, ఏవం విలోల లహరి భీమా సంసార సాగర ఉత్తీర్యతే చేన్మగ్నేన తత్పరం పౌరుషం భవేత్.
ఇటువంటి చంచలమైనటువంటి తరంగాలు కలిగి భయంకరమైనటి సంసార సముద్రమున మగ్నుడైనటువంటి వాడు దానిని దాటగలగటానికి, అది దానిని దాటాలి అంటే ఏముండాలి? పరమ పౌరుషమే ఉండాలి. అంటే పరమ ప్రయత్నమే చేయాలి. అంటే ఈ ప్రకారంగా చంచలమైనటువంటి తరంగాలు కలిగి భయంకరమైనటువంటి ఈ సంసార సముద్రమున మగ్నత కలిగి ఉన్నటువంటి వాడు దానిని దాటగలగాలి అంటే, దాన్ని దాటగలిగాడు అంటే అది మహాపౌరుషమే అవుతూ ఉంటుంది. సత్యాం ప్రజ్ఞా మహానావి వివేకే సతి నావికే సంసార సాగరాదస్మాధ్యో నతీర్ణోధికస్తుతం. ఎలాగంటే బుద్ధి అనేటువంటి విశాలమైన నౌక కలిగి ఉన్నది. ఆ నౌకతోటి వివేకము అనే నావికుడు కూడా ఉన్నాడా? ఇక ఈ సంసారము అనేటువంటి సముద్రాన్ని దాటడానికి అవి ఉండి కూడా ఎవరు? బుద్ధి అనే విశాలమైనటువంటి నౌక ఉన్నది. అంటే బుద్ధి ఉన్నవాడు ఎవడైనా సరే వివేకాన్ని ఆశ్రయించి సంసారాన్ని దాటకపోతే అటువంటి వానిని ధిక్కారమగుగాక. అంటే బుద్ధి అనేటువంటి గొప్ప నావ, వివేకము అనేటువంటి నావికుడు అంటే ఆ నావను నడిపేవాడు లోకమున ఉండి ఉండగా ఈ సంసార సాగరము ఇంకా ఎవడైతే దాటకుండా ఉంటూ ఉన్నాడో అటువంటి వానికి ధిక్కారమే అగుగాక అని హేయపడుతూ, అంతేకాదు అపారావారమాక్రమ్య ప్రమేయీకృత్య సర్వతః సంసారాబ్ధిం గాహతేయః స ఏవ పురుషః స్మృతః. అపారమగు ఈ సంసార సముద్రమును బ్రహ్మజ్ఞానము చేత బాధితం చేయాలి. అలా చేసి జగత్తంతా కూడా బ్రహ్మమయంగానే చేయాలి. అలా చేసి ఆ తర్వాత సంసార సాగరమును ప్రవేశించేటువంటి వాడు మాత్రమే నిజంగా కూడా పురుషుడు అనబడతాడు. ఎలాగంటే అపారమైనటువంటి సంసార సాగరాన్ని ఆక్రమించాలి. ఆక్రమించి తత్వదర్శనము అంటే ఏ పరమాత్మ తత్వం అయితే ఉన్నదో ఆ దర్శనము చేత ఈ సంసారము అనేటువంటి దానిని బాధితం చేయాలి. అంటే సాధనా క్రమంలో సంసారము అనేటువంటిది సంక్షయించబడాలి. ఆ విధంగా బాధితం చేసి ఈ విధంగా సమస్త జగత్తును కూడా అంటే అధిష్టాన దృష్టిచే మాత్రమే లేని దానిని లేనిగానే చూడగలుగుతాం. అంటే బ్రహ్మమాత్రంగా గావించుకోవాలి. అటువంటి బ్రహ్మస్వరూపమే అయిన ప్రపంచమునందు ఎవరైతే ప్రవేశిస్తారో అతడే నిజంగా పురుషుడు అని చెప్పబడుతూ ఉన్నది. విచార్యార్యైర్హి సహాలోక్య ధియా సంసార సాగరం ఏతస్మింస్తదను క్రీడా శోభతే రామనాన్యథా.
కాబట్టి రామ, శ్రేష్ఠులైనటువంటి ఆత్మజ్ఞులతోటి ఆత్మజ్ఞానత్వము శ్రేష్టమైనది. ఆ శ్రేష్టమైనటువంటి ఆత్మజ్ఞానులు ఉన్నారు కదా, వారితో కూడి ఈ సంసార సాగరాన్ని దాటి బుద్ధి చేత దానినంతా కూడా నీవేం చేస్తావు? బ్రహ్మమయంగానే, బ్రహ్మతో నిండబడిందే, బ్రహ్మము కంటే మరొక పదార్థం లేనిదే అన్నట్లుగా ఎరుగు. అలా తెలిసి ఆ తర్వాత దాని యందు క్రీడిస్తూ ఉండడమే శోభిస్తుంది కానీ ఇతరమైనదైతే కాదు అని చెబుతూ, ఎలాగంటే అపారవారమైనటువంటి సంసారాన్ని ఆక్రమించు, ఆక్రమించి తత్వదర్శనము చేత దానిని బాధించావా, ఈ విధంగా సమస్త జగత్తు కూడా బ్రహ్మ మాత్రంగా భావించు. ఏ దృష్టితో భావించగలవు? అధిష్టాన దృష్టిచే మాత్రమే భావించగలవు. అటువంటి బ్రహ్మస్వరూపమే అయిన ప్రపంచమునందు ఎవడైతే ప్రవేశిస్తాడో అతడే పురుషుడు అని కదా చెప్పుకున్నాము. అయితే శ్రేష్ఠులైనటువంటి ఆత్మజ్ఞానులతో కూడి విచారించి ఈ సంసార సముద్రము అనేటువంటి బుద్ధి చేత మరి ఈ సంసార సముద్రాన్ని బ్రహ్మమయంగా తెలుసుకో. తెలుసుకొని ఆ తర్వాత అంటే నీకు ఎప్పుడైతే ఆ సాధనాక్రమం ప్రారంభించావో ఆ తత్వబోధానంతరము అంటే నువ్వు తత్వాన్ని మరి పొందిన తర్వాత, శాశ్వత విషయాన్ని గురించి నువ్వు సత్య సందర్శనం అయిన తర్వాత దాని యందు వ్యవహరించినటువంటిదే శోభిస్తుంది కానీ మరి ఒక విధంగా కాదు కదా అని చెబుతూ, యహ భవ్యో భవాన్ సాధో విచారా పరయాధియా త్వయాధు నైవ తేనాయం సంసారః ప్రవిచార్యతే. సాధువగు ఓ రామ, ఈ అల్ప వయస్సునందే విచార తత్పరమైనటువంటి బుద్ధి చేత నీవు ఈ సంసారాన్ని గురించి చింతన చేయుచున్నావు కాబట్టి నీవు ధన్యుడవు. ఎలాగంటే ఓ రామచంద్ర, నీవు ధన్యుడివే. ఎందుకు అంటే నీది ఎంత వయసు? నిండుగా 16 కూడా లేవు. అటువంటి నీవు ఈ చిన్న వయసులోనే విచారణతో నిండిపోయినటువంటి బుద్ధి చేత ఈ సంసారాన్ని గురించి లెస్సగా విచారణ అనేటువంటిది చేస్తున్నావు కాబట్టి నీవు ధన్యుడవే అని చెబుతూ, భవానివ విచార్యాదౌ సంసారామతి కాసంతయా మత్యాయో గాహతే లోకో నేహాసౌ పరిమంజతి. నీలాగనే అంటే ప్రారంభమునందే ఈ సంసారము అత్యుత్తమమైనటువంటి బుద్ధి చేత విచారించి ఆ తర్వాత బ్రహ్మమున ప్రవిష్టుడు అయ్యేటువంటి వాడు మరలా కూడా ఎప్పటికీ మోహముతో నిండి ఉండడు, అంటే మోహమగ్నుడు కానే కాడు. ఎలాగంటే నీలాగనే ప్రారంభమునందే ఎవడైతే అతి తేజోమయమైనటువంటి బుద్ధి చేత ఈ సంసారాన్ని గురించి విచారించాలి. అలా విచారించి ఆ తర్వాత బ్రహ్మముతో నిండిపోయినటువంటి దాని యందు ప్రవేశిస్తాడో, అంటే ఆ వ్యవహారం చేస్తూ ఉంటాడో, అటువంటి వాడు మరలా కూడా సంసారమునందు ఎప్పటికీ మునగడు కదా అని చెబుతూ, పూర్వం ధియా విచార్యైతే భోగా భోగి భయప్రదాహ భోక్తవ్యాశ్చరమం రామ గురుడేనేవం పన్నగాహ. కాబట్టి ఓ రామ, మొట్టమొదట విచారణ గావించాలి. అలా విచారణ చేసి సర్పాలులాగా పాములులాగా భయంకరమైనటువంటి విషయభోగాలను ఉపేక్షించేటువంటి వాడు ఎలాగా అంటే సర్పాలే కదా భయం గొల్పుతాయి. ఆ భయంకరమైనటువంటి భోగములు అంటే సర్పములే. ఆ విషయభోగాల పట్ల ఎవరైతే భయం గొలుపుతూ వాటిని ఉపేక్ష చేసి వదిలివేసి అసత్యమని భావించి వాటిని వదిలివేసి ఆ తర్వాత ఏ విధంగా అంటే గరుత్మంతుడు గనక సర్పాలను భక్షించినట్లుగానే వాటిని అనుభవించాలి. ఎలాగంటే మొట్టమొదట బుద్ధి చేత విచారించాలి కదా. విచారించిన తర్వాత సర్పాలు లాగానే ఉంటాయి భోగాలు. ఈ భయంకరమైనటువంటి భోగాలు అంటే సర్పాలు భయంకరంగానే ఉంటాయి కదా, భోగాలు కూడా అటువంటివి. అంటే ఇవన్నీ ఇటువంటి సంపదలన్నింటినీ కూడా లోక వ్యవహారాలుగానే నీవు చూడాలి. అలా చూడగలిగినప్పుడు నీవు వాటిని వదిలివేస్తావు. అలా ఉపేక్షించి ఆ తర్వాత బ్రహ్మభావన కలుగుతుంది. ఆ ఉపేక్ష చేసిన మీదట నీకు బ్రహ్మభావన కలిగిందా? ఆ కలిగినప్పుడు గరుత్మంతుడు గనక సర్పాలను తినివేస్తాడు కదా. గ్రద్ద ఏం చేస్తుంది? సర్పాలను తినేస్తుంది. అలాగే యథాప్రాప్తములైన నీకు బ్రహ్మభావం కలిగిందా? లోక వ్యవహారాలను నీవు ఎప్పుడో వదిలివేశావు. అత్యంత వైరాగ్యంతో బ్రహ్మభావన కలిగింది కదా. అప్పుడు నీవు యథాప్రాప్తమైనటువంటి క్రియలను వ్యవహారాలను అనుభవిస్తూ ఉంటావు. కానీ ఏ బుద్ధితో? ఆసక్తమైన బుద్ధితో. వాటి పట్ల ఏమాత్రము కూడా ఆసక్తి లేకుండా నీవు అనుభవిస్తూ ఉంటావు అని చెబుతూ, అంతేకాదు, విచార్యతత్వమాలోక్య సేవ్యంతే యా విభూతయః తా ఉదర్కోదయా జంతోహ శేషా దుఃఖాయ కేవలం. ఈ ప్రపంచమును కూడా బాగుగా విచారించు. అలా విచారించి తత్వాన్ని తెలుసుకో. అలా తత్వాన్ని తెలిసి సేవింపబడుతూ ఉన్నటువంటి ఏ విభూతులు ఐశ్వర్యాలు అయితే ఉన్నవో అవే జీవులకు అందరికీ కూడా రాబోయేటువంటి కాలంలో ఉత్తమమైనటువంటి ఫలితాలనే ఇస్తాయి. అటువంటి ఉత్తమ ఫలోదయం కలగజేయడం చేత తదితరములైనటువంటివి దుఃఖప్రదాలే అవుతూ ఉన్నవి కదా.
అని చెబుతూ ఎలాగంటే ఈ ప్రపంచమును నీవు బాగుగా విచారించు. ఏది సత్యము ఏది అసత్యము అనేటువంటి విచారణ ద్వారా నీవు సత్య విషయాన్ని తెలుసుకుంటావు. ఆ తత్వాన్ని తెలిసిన తర్వాత ఆ సత్యాన్నే నీవు అనుసరిస్తూ ఉన్నప్పుడు ఆ సత్యంలో ఉన్నటువంటి ఏ ఐశ్వర్య విభూతులైతే ఉన్నవో ఆ విభూతులే జీవులందరికీ కూడా భావి కాలమునందు అంటే రాబోవు కాలమునందు ఉత్తమమైనటువంటి ఫలితాలనే ఇస్తాయి. అలా కలగజేస్తూ ఉన్నవి కాబట్టి మరి వాటినే అనుసరించు. అంతేకాని ఇతరములైన అన్నీ కూడా దుఃఖాలనే ఇస్తూ ఉన్నవి అని చెబుతూ బలం బుద్ధిశ్చ తేజశ్చ దృష్టతత్వస్య వర్ధతే సవసంతస్య వృక్షస్య సౌందర్యాధ్య గుణ ఇవ. వసంతకాలమునందు వృక్షము యొక్క సౌందర్యము మొదలైనటువంటి గుణాలన్నీ కూడా వృద్ధి పొందుతాయి కదా. అలాగనే తత్వదర్శనం అయిన తర్వాత ఏ తత్వదర్శనం? ఆత్మతత్వ దర్శనం. ఆత్మసత్యము అనేటువంటి విషయం గనక జ్ఞానము చేత తెలియబడినప్పుడు వాని యొక్క బలము, బుద్ధి, తేజము కూడా వృద్ధే జరుగుతాయి అని చెబుతూ ఎలాగంటే వసంతకాలముతో కూడుకున్నప్పుడు వృక్షాలకి చిగురులు, పళ్ళు, పల్లవాలు, పువ్వులు చాలా శోభాయమానంగా సౌందర్యాది గుణాలన్నీ కూడా వర్ధిల్లుతాయి. అలాగే ఆత్మతత్వాన్ని దర్శించినటువంటి వానికి బలం చేకూరుతుంది, బుద్ధి వస్తుంది, తేజము, వృద్ధి అనేటువంటిది సర్వము కూడా అభివృద్ధియే చెందుతాయి అని చెబుతూ అంతేకాదు ఓ రాఘవ, తెలియదగినటువంటి ఆత్మ వస్తువును నీవు సులభంగానే తెలుసుకున్నావు. ఈ కారణం చేత ఆనందముతో నిండిపోయినటువంటి పూర్ణమును అతి శీతలము అంటే తాపత్రయ నివారకము. ఏ విధంగా అంటే ఏ తాపత్రయాలు మూడు రకాలైనటువంటి తాపాలు ఉన్నవో అవి నశించిపోవడం, అది నశించిపోవడమే కదా అతి శీతలము. కాబట్టి ఆనందామృతపూర్ణము అతి శీతలము అయినటువంటి స్వచ్ఛమును అగు శోభతో కూడి పూర్ణచంద్రునిలాగానే విరాజిల్లుతూ ఉంటావు అని ఎవరు అంటే శ్రీ వశిష్ఠ గురుదేవులు ఉపశమ ప్రకరణమునందు సంసార సాగర సామ్యము అంటే దాని యొక్క పోలికను గురించి వర్ణించి చెప్పారు. అప్పుడు శ్రీరామచంద్రుడు అడుగుతూ ఉన్నాడు ఏమని? సమాసేన మునే భూయో దృష్టతత్వ చమత్కృతే కథయోదార వృత్తాంతం కస్తే వచసి తృప్యతి. ఓ మునీశ్వర, మునీంద్ర, ఆత్మతత్వ చమత్కృతి గాంచినటువంటి అంటే ఆత్మతత్వం యొక్క చమత్కారాన్ని, ఆ ఆత్మతత్వం చేసేటువంటి కార్యాన్ని చూసినటువంటి జీవన్ముక్తుని యొక్క ఉదార చరిత్రాన్ని సంక్షేపంగా మరలా వచించండి, మళ్ళా తెలియజేయండి. ఎలాగంటే తమరి యొక్క వాక్యాలు వింటూ ఉండగా ఎవ్వరూ తృప్తి పొందలేకపోతున్నారు, నేను కూడా అంతే అని అడగగా అప్పుడు శ్రీ వశిష్ఠ గురుదేవులు ఈ విధంగా చెప్తూ ఉన్నారు. ఏమని అంటే, మునీంద్ర, ఆత్మతత్వాన్ని దర్శించినట్టు మహనీయుని యొక్క అంటే ఎవరు ఈ జీవన్ముక్త స్థితిని పొంది ఉన్నారు, ఆత్మతత్వ వివేకాన్ని ఎవరు పొంది ఉన్నారు, ఆత్మతత్వాన్ని దర్శించినటువంటి మహనీయుని యొక్క ఉదారమైన చరిత్రను వారి యొక్క లక్షణాలను గురించి మళ్ళీ కూడా నాకు సంక్షేపంగా తెలియజేయండి అని ప్రార్థించినప్పుడు మరి ఆ మునీశ్వరుడు ఈ విధంగా చెప్తూ ఉన్నారు. ఏమని? జీవన్ముక్తస్య బహుధా కథితం లక్షణం మయా భూయోపి త్వం మహాబాహో కథ్యమానమిదం శృణు. ఏమంటున్నారంటే, మహాబాహుడు ఓ రామ, జీవన్ముక్తుని యొక్క లక్షణాలను ఎన్నో విధాలుగా వర్ణించి ఉన్నాను, అది అయినప్పటికీ కూడా మళ్ళీ చెప్తాను విను అని చెబుతూ, సుషుప్తవదిదం నిత్యం పశ్యత్యప గతైషణ అసద్రూపమివాసక్తం సర్వత్రాఖిలమాత్మవాన్. సర్వేచ్ఛారహితుడైనటువంటి ఆత్మజ్ఞాని అంటే సర్వమైనటువంటి కోరికలు కూడా నశించిపోయినటువంటి ఆత్మజ్ఞాని ఈ ప్రపంచము అనేటువంటి వ్యవహార దృష్టి యందు సుషుప్తినిలాగానే పరమార్థ దృష్టి యందు అసద్రూపముగాను అంతటా కూడా చూస్తూ ఉంటాడు. ఎలాగా అంటే జ్ఞాని అయినటువంటి వాడు ఎలా చూస్తాడు అంటే ప్రశాంతమైనటువంటి బుద్ధి కలిగిన వాడై అంతరంగమున లీనమైనటువంటి దృష్టితో అంటే ఆత్మదృష్టితోటి జనులు యొక్క ఈ వ్యవహారాలు అన్నింటినీ కూడా మరి యంత్రపు బొమ్మల్లాగానే చూస్తాడు. అంటే ఎలా చూస్తాడు? సమస్త కోరికలు కూడా నశించిపోయినటువంటి ఆత్మవంతుడైనటువంటి జ్ఞాని అసక్తుడై ఉంటాడు. దేనికి అంటకండా వెలయుచు ఈ జగత్తునంతా కూడా ఎల్లవేళలా సుషుప్తి నందు ఉన్నట్లే. సుషుప్తి అంటే ఏమీ తెలియబడినటువంటి స్థితి ఉన్నదానిలాగానే అసద్రూపంగానే అక్కడ ఏమీ లేదు, అసలు అక్కడ సొత్తు అనేటువంటిదే లేదు అన్నట్లుగానే చూస్తాడు అని చెబుతూ, అంతేకాదు సుషుప్తవదిదం నిత్యం పశ్యత్య పగతైషణ అసద్రూపమివాసక్తం సర్వత్రాఖిలమాత్మవాన్. సర్వ ఇచ్ఛారహితుడు, ఏ కోరికలు లేనటువంటి వాడు ఆత్మజ్ఞాని ఈ ప్రపంచాన్ని ఎలా చూస్తాడు అంటే వ్యవహార దృష్టి ఎందైతే ఏమీ తెలియబడని వానిలాగానే గంచుతాడు. అదే పరమార్థ దృష్టి ఎందు ఉన్నాడు అనుకో, ఇదంతా లేనిదానిగానే చూస్తాడు. ఆ విధంగా ముక్తి నొందిన వానిలాగా, లయించినటువంటి మనసు గలవానిలాగా, ఆనందంతో ఉన్మత్తుడైనట్లుగా ఆత్మజ్ఞుడు ఈ జగత్తుని మెలుగుతూ ఉంటాడు. అంతేకాదు అంతర్ముఖమై ఉంటాడు. సమరూపమైనటువంటి ఉదారమైన బుద్ధితో ఉంటాడు. ఆ బుద్ధితో ఉన్నటువంటి జ్ఞాని తన యొక్క ధనం కానీ, వస్త్రాలు కానీ, అలంకారాదులు కానీ, హస్త చేతులు కాళ్ళు మొదలైనటువంటి ఇంద్రియాలచే కానీ గ్రహించినప్పటికీ కూడా ఏ వస్తువైనా సరే గ్రహించినా, ఎవరైనా ఇచ్చినా తనకి యథాప్రాప్తమైన అది తీసుకున్నా తీసుకొని వాడే అవుతాడు. ఎందుకు? దాని యందు వాని యొక్క మనసు అంటిలేదు. యంత్రపుత్రక సంచార ఇతీమం జనతాక్రమం అంతః సంలీనయా దృష్ట్యా పశ్యన్హ సతిశాంతదీహి. అంతర్ముఖ దృష్టి కలిగి జనుల యొక్క వ్యవహారాలను ఎలా చూస్తాడు అంటే బాహ్య దృష్టిని చూస్తూ నేత్రాలు మాత్రమే చూస్తాయి. కానీ తన యొక్క వివేకము అనేది ఎల్లవేళలా అంతర్గతంలో ఉన్న ఆ శుద్ధ చైతన్యాన్నే చూస్తూ ఉంటుంది. అందువలన ఇక అంతర్ముఖ దృష్టి కలిగినటువంటి ఆ యొక్క జనుల వ్యవహారాలను కాష్ట విగ్రహాలలాగానే కొయ్యలతో మరి రాళ్లతో చేసినటువంటి విగ్రహాలలాగానే ప్రశాంతమైన బుద్ధితో చూస్తూ నవ్వుతూ ఉంటాడు అని చెబుతూ, ఎలాగంటే జ్ఞాని అయినటువంటి వాడు ప్రశాంతమైనటువంటి బుద్ధితో ఉంటాడు. అంతేకాదు ఉండి ప్రశాంతమైన బుద్ధి కలిగి అంతరంగమునందు ఏ విధంగా ఉంటాడు? లీనమైనటువంటి దృష్టితోటి, ఆత్మదృష్టితోటి జనుల యొక్క ఈ వ్యవహారాలన్నీ కూడా యంత్రపు బొమ్మల సంచారాల్లాగానే చూస్తూ నవ్వుతూ ఉంటాడు అని చెబుతూ, అంతేకాదు నాపేక్షతే భవిష్యంచ వర్తమానేన తిష్టతి నా సంస్మరత్యతీతం చ సర్వమేవ కరోతి చ. ఆత్మజ్ఞుడు అయినవాడు భావి పదార్థాలను అభిలషింపడు. అంటే రాబోయేటువంటి వస్తుతతిని ఏమాత్రము కోరడు. ఎవరు? ఆత్మజ్ఞాని. వర్తమాన పదార్థాల యందు వాడు అనుసరిస్తూ వాటిని స్వీకరిస్తూ ఉన్న వాటి పట్ల ఏమాత్రము ప్రీతి ఆసక్తి అనేది లేకుండానే ఉంటాడు. జరిగిపోయినటువంటి గడిచిన వస్తువులను గురించి ఎప్పటికీ చింతించడు. కానీ సర్వము కూడా ఆచరిస్తూనే ఉంటాడు అని చెబుతూ, అంటే ఆత్మజ్ఞాని అయిన వాడు భవిష్యత్ పదార్థాలను కోరడు.
వర్తమాన పదార్థాల యందైతే ఆసక్తి కలిగి ఉండడు. మరి గతించిపోయినటువంటి భూతకాలిక విషయాలను ఏమాత్రము స్మరింపడు. కానీ సమస్త కార్యాలను కూడా చేస్తూనే ఉంటాడు. అంటే దేనికి అంటాడు? సుప్తః ప్రబుద్ధో భవతి ప్రబుద్ధోపి చ సుప్తవాన్ సర్వం కర్మ కరోత్యంతర్న కరోతి చ కించన. వ్యవహారాలయందు సుప్తప్రాయంగా ఉన్నప్పటికీ, అంటే వ్యవహారం చేస్తూ ఉన్నా కూడా ఏమీ తెలియబడకుండా దేనికి అంటని విధంగా ఉన్నప్పటికీ ఆత్మ విషయమునందు అయితే జాగరూకుడయ్యే ఉంటాడు. వ్యవహారాలయందు కుశలుడై ఉన్నప్పటికీ సుషుప్తిని చందములాగానే ఉంటాడు. ఏ విధంగా వ్యవహారాలు సలుపుతూ అన్నీ తెలిసినట్లుగా కనబడుతూ ఉన్నా వాని యొక్క అంతరంగమునందు అనాసక్తుడే, దేనికి అంటక ఆసక్తి లేకుండా మరి సుషుప్త స్థితిలో ఏ విధంగా ఉంటారో తెలియబడని స్థితిలో ఆ విధంగానే అంతరమునందు ఉంటారు. అంటే బాహ్యమైనటువంటి మనస్సు చేత సర్వకర్మలు చేస్తూ ఉన్నప్పటికీ కూడా అంతరంగమునందు అయితే ఏమీ కూడా చేయకనే ఉంటారు. అంటే జ్ఞాని అయినటువంటి వారు ప్రాపంచక విషయాలయందు సుప్తప్రాయుడుగానే ఉంటాడు. ఆత్మ విషయంలో అయితే జాగరూకతతో మెలకువతో కూడి ఉన్నట్లుగానే ఉంటాడు. అంతేకాదు, వ్యవహారమందు అత్యంత కుశలుడై అన్ని వ్యవహారాలు సలిపినట్లుగా ఉన్నప్పటికీ దాని యొక్క ఫలితమందైతే ఏ ఆసక్తి లేనివాడే అవడము చేత అక్కడ సుషుప్తప్రాయుడుగానే ఉన్నవాడే అగుతూ ఉన్నాడు కదా. అతడు బాహ్యమునందు సమస్త కర్మలను కూడా చేసినప్పటికీ అంతరంగమును ఏమీ కూడా చేయకయే ఉన్నాడు అని చెబుతూ, అంతేకాదు, అంతఃసర్వపరిత్యాగి నిత్యమంతరణేషణ కుర్వన్నపి బహిఃకార్యం సమమేవావతిష్టతే. అంతఃకరణము చేత సర్వము కూడా పరిత్యజించి వేస్తాడు, కోరికలేవీ లేకుండా ఉంటాడు. బాహ్యమునందైతే సర్వకార్యాలు చేస్తూ ఉన్నప్పటికీ కూడా అంతరంగమున సదా ఎల్లవేళలా సమరూపంగానే ఉంటాడు. ఎలాగంటే అంతఃకరణమున అంటే తన యొక్క మనోబుద్ధి చిత్తాహంకారాల యందు సర్వాన్ని వదిలివేసి ఉంటాడు కదా, అప్పుడు ఏ కోరికలు లేకుండా ఉంటాడు. దాని వలన బాహ్యమునందు సర్వకార్యాలు చేస్తూ ఉన్నట్లు అనిపించిన అంతరంగమున వాడు సదా ఎల్లకాలము ఎల్లవేళలా భూత భవిష్యత్ వర్తమాన కాలాల యందు అన్ని స్థితుల యందు కూడా జాగ్రత్త స్వప్న సుషుప్తి అవస్థల యందు కూడా సదా సమరూపంగానే ఉంటాడు, అన్ని కార్యాలను నెరవేరుస్తూనే ఉంటాడు అని చెబుతూ, అంతేకాదు బాహ్యమునందైతే యథాప్రాప్తములైనటువంటి క్రియలు అన్నీ చేస్తూ ఉంటాడు.
మరి వాని యొక్క కులానికి సంబంధించినది, వాడు ఏ ఆశ్రమ ధర్మాన్ని నెరపుతూ ఉన్నాడు దానికి తగినటువంటి ఉచితమైనటువంటి కార్యాలన్నీ కూడా చేస్తాడు. పితృపితామహక్రమమున ప్రాప్తించినటువంటి రాజ్యము మొదలైనటువంటి కార్యాలను చేస్తూనే ఉంటాడు. బంధువులు మిత్రులు మొదలైన కార్యాలను కూడా నెరవేరుస్తూనే ఉంటాడు. అతడు సుఖభోగాలు అన్నింటినీ కూడా ఏ రూపంగా చూస్తాడు? ఆత్మరూపంగానే ఎరుగుతాడు. సర్వ విషయాల యందు కూడా వర్తిస్తుంచు అంటే ఆ సర్వ విషయాల యందు కూడా వర్తిల్లుతున్నట్లుగా ఉన్నా అలా కనబడినా వాటి పట్ల ఏమాత్రము కూడా కర్తృత్వము కానీ మరి అభిమానము కానీ లేకుండానే సర్వకార్యాలను కూడా చేస్తూ ఉంటాడు. అంటే ఉదాసీనులాగానే ఉండి క్రియలను ఇష్టము యందు అయిష్టము యందు ఎటువంటి ఫలితాలను కూడా ఆశించక సమస్థితిలో సమరూపుడే దేనిని కూడా కోరక దేనిని కూడా అయిష్టపడక, అంటే ఇష్టము అయిష్టము అనేది రెండూ లేక, రాగము ద్వేషము అనేది లేక శోకించడు సంతోషించడు, ఇటువంటి స్థితులు కూడా లేకుండా ఉంటాడు. అంటే అనుకూలమైన వాటిలో ప్రతికూలమైనటువంటి వాటిలో కర్మాచరణ తత్పరుడే అనాసక్తమైనటువంటి చిత్తముతోటే వ్యవహరిస్తూ ఉంటాడు. వానికి ఆసక్తి ఉండదు. అనుకూల ప్రతికూల కర్మల యందు కూడా వాటిని చక్కగా మనసు పెట్టి చేసినట్లుగానే కనబడతాడు. కానీ వాని యొక్క ఆసక్తి చిత్తము అనేది అక్కడ ఉండనే ఉండదు అని తెలియజేస్తూ ఓం మంగళం శ్రీ గురుదేవాయ మహనీయ గుణాత్మనే సర్వలోక శరణ్యాయ సాధురూపాయ మంగళం. ఓం మంగళం కోసలేంద్రాయ రామాయ రామభద్రాయ చక్రవర్తి తనూజాయ సార్వభౌమాయ జానకీ వల్లభాయ శ్రీరామచంద్రాయ మంగళం. ఓం తత్సత్.